తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితమ్మ రోజు రోజుకు కల్వకుంట్ల కుటుంబానికి కొరకరాని కొయ్యగా తయారైందని మాత్రం చెప్పొచ్చు. ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే కాంట్రాక్టుల కోసమే కాళేశ్వరం, కాంట్రాక్టుల కోసమే కాళేశ్వరం ప్రాజెక్టుని ఆ రోజు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టుని డిజైన్ మార్చి కాళేశ్వరం నిర్మించిండ్రు. ఈ కాళేశ్వరం మూడేళ్ళు కాకన్నా ముందే కూలేశ్వరం అయింది. ఈ కాళేశ్వరం పేరు చెప్పుకొని హరీష్ రావు కావచ్చు, కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, మరికొంతమంది BRS నాయకులు కొన్ని కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారని చెప్పి మరొకసారి కల్వకుంట్ల కవిత అయితే నిన్న చెప్పడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇన్ని లక్షల కోట్ల అప్పులకు చేర్చినటువంటి ప్రధానమైనటువంటి ప్రాజెక్టుల్లో ఒకటే ఒకటి 1,00,000 కోట్లని దోచేసినటువంటి ప్రాజెక్ట్ ఏదన్నా ఉందంటే అది కాళేశ్వరం ప్రాజెక్టు. 1,00,000 కోట్లు పెట్టి నిర్మిస్తే అదనంగా ఒక్క చుక్క ఎకరాకు నీళ్ళు ఇవ్వలేదు. కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేవలం ఆయన ఫామ్ హౌస్ కోసం కొండపోచమ్మ సాగర్కు నీళ్లు తెచ్చుకొని ఆయన ఫామ్ హౌస్లోకి వెళ్ళి కాలువలు తీసుకుపోయిండు. హరీష్ రావు గారు సిద్దిపేట దగ్గర చిందులేయడానికి రంగనాయక సాగర్ అనేటటువంటిది ఒకటి కట్టుకొని దాని మధ్యలో ఒక ప్రభుత్వ గెస్ట్ హౌస్ నిర్మించి విలాసవంతమైనటువంటి విందులు, వినోదాలు, చిందులు చేయడానికి దాన్ని వాడుకున్నాడు ఒక ఐలాండ్ లాగా. కామారెడ్డి జిల్లాలో ఒక్క ఎకరాకు నీళ్లు కూడా రాలే. పనులు చేయకున్న కాంట్రాక్టుకు పైసలు ముట్టినాయి. ఈ విషయం చెప్పినందుకు BRS వాళ్ళు నన్ను టార్గెట్ చేస్తున్నారు. పనులు కొనసాగిస్తారా, ప్రత్యామ్నాయంగా నీళ్ళు ఇస్తారా ప్రభుత్వం చెప్పాలి. కల్వకుంట్ల కుటుంబం చేసినటువంటి ఈ అవినీతి అక్రమాలను బయట పెట్టినందుకే నన్ను BRS పార్టీలో నుండి గెంటి వేసిండ్రు. కాబట్టి మరి ఈ పనికిరాని ప్రాజెక్టును మీరు పూర్తి చేస్తారా, దాన్ని పక్కన పెడతారా, కామారెడ్డికి ఎట్లా నీళ్ళు ఇస్తారా అని చెప్పి నిన్న జనం బాట అనేటటువంటిది ఏదో కార్యక్రమం పెట్టుకున్నది మా అక్క. ఆ దాంట్లో వెళ్ళి ఆ యాత్ర సందర్భంగా పలు సంచలనమైనటువంటి ఆరోపణలు అయితే చేయడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, బొక్కలో ఉన్న ఎలకకే ఇంకొక బొక్క గురించి తెలుస్తుందని. వాళ్ళ కుటుంబ సభ్యురాలే కాబట్టి గత 10 ఏళ్ళు మంత్రివర్గంలో ఉన్నది, ఒక 5 ఏళ్ళు ఎమ్మెల్యే, 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నది, మళ్ళా ఎమ్మెల్సీగా కొనసాగుతున్నది. కాబట్టి ఆ రోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన కుటుంబ సభ్యులు హరీష్ రావు కావచ్చు, మరికొంతమంది ఏ రకంగా వేల కోట్ల రూపాయలు లూటీ చేసిండ్రు. చెప్పులు దిక్కులేని హరీష్ రావుకు ఈరోజు వందల ఎకరాల ఫామ్ హౌస్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, విల్లాస్ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి?
బంగ్లాలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? అమెరికాలో ఉద్యోగం చేసుకునేటటువంటి హరీష్ కేటీఆర్కు ఈరోజు అత్యంత విలాసవంతమైనటువంటి జన్వాడలో ఫామ్ హౌస్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఇవంతా తెలంగాణ ప్రజల్ని నిండా దోసుకున్నారని చెప్పి సాక్షాత్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు రక్తాన్ని వంచుకొని పుట్టినటువంటి కల్వకుంట్ల కవితనే చెప్తున్నదంటే, ఈరోజు వాళ్ళు గత 10 ఏళ్ళు రాష్ట్రంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా లూటీ చేసిండ్రో తెలంగాణ సమాజం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరొకసారి పంచాయతీ ఎన్నికలే కనుక ఈ రాష్ట్రాన్ని దోసుకున్నటువంటి దోపిడి దొంగలకు ఎక్కడన్నా అరాకొరా సీట్లు కట్టబెడితే మళ్ళొక్కసారి దొంగలకు సర్ది కట్టినట్లయితుంది. తస్మాత్ జాగ్రత్త తెలంగాణ సమాజమా. బడుగు బలహీన వర్గాల కోసం పేదోడు భవిష్యత్తు మారాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 24 గంటలు పనిచేస్తున్నారు. కాబట్టి మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బలపరిచినటువంటి అభ్యర్థుల్ని గెలిపించి అభివృద్ధి జోడెడ్లలాగా వెళ్ళడానికి మీరు కృషి చేయాలని మరొకసారి కోరుకుంటున్నాం. కల్వకుంట్ల ముఖ్యమంత్రి గారు ఏదైనా ఒక చిన్న వ్యాఖ్యలు చేస్తే దాని మీద ఎంబడే కౌంటర్ ఇచ్చేటటువంటి కల్వకుంట్ల కుటుంబం, కల్వకుంట్ల కవిత ఈరోజు ఇన్ని ఆరోపణలు చేస్తున్నా ఎందుకు గమ్ముగున్నారు? ఎక్కడన్నా కౌంటర్ ఇస్తే ఇంకా 10 వాళ్ళు చేసినటువంటి దొంగతనాలు బయట పెడుతుందని భయపడి ఈరోజు కల్వకుంట్ల కవిత చేసినటువంటి ఏ వ్యాఖ్యల్ని కూడా వాళ్ళు దానికి కౌంటర్ వేయలేకపోతున్నారు. కాంట్రాక్టుల కోసమే కాళేశ్వరం పనులు చేపట్టినట్లు ఉన్నదని, 21, 22 ప్యాకేజీలతో కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో ఒక్క ఎకరానికి కూడా నీళ్లు రాలేదని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. ఈ విషయం చెప్తే బీఆర్ఎస్ వాళ్ళు తన మీద నోరు పారేసుకుంటున్నారని అన్నారు. కాళేశ్వరం పనులను కొనసాగిస్తారా లేదంటే ప్రత్యామ్నాయంగా కామారెడ్డికి నీళ్లు తెస్తారా అనేది ప్రభుత్వం చెప్పాలని డిమాండ్ చేశారు. మేం చెప్పేది అదే కదక్క. కల్వకుంట్ల చంద్రశేఖరరావు డిజైన్ చేసినటువంటి కాళేశ్వరం అనేటటువంటిది అది కాళేశ్వరం కాదు బాబు, అది కల్వకుంట్లేశ్వరము. అది కేవలం సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ కోసం నిర్మించుకున్నటువంటి ప్రాజెక్టు. దీనివల్ల ఏమి ఒరగదని చెప్పి మేము గతంలో కూడా చెప్పినాం. కాబట్టి మీరు కొంత ఓపిక పడితే కవితక్క అన్ని సజావుగా సాగుతాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి 24 గంటలు ప్రజల్లో ఉండి ఏదన్నా ఉంటే ట్రాన్స్పరెంట్గా దాచిపెట్టకుండా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది, ఏం చేస్తామని ముఖ్యమంత్రి మంత్రివర్గంతోని, ఇంజనీర్లతోని, నిపుణులతోని సమీక్షించి పనిచేస్తున్నాడు. మీ అయ్యలేక ఇక నేను నిజాం ప్రభువుని, నన్నెవడు, నేనే రాజు, నేనే మంత్రి అనే విధంగా ఆయన వ్యవహరిస్తలేడు. అందరి అభిష్టం మేరకు ఏది మంచి ఏది చెడు 10 మందిల నిర్ణయం చేసి ముఖ్యమంత్రి దాన్ని నిర్ణయిస్తున్నాడు. కాబట్టి అందరికీ మేలు జరుగుతుందని.